హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికీ అయితే భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో మా పాప అయితే ఇంకా స్నానం చేయలేదు. మేమిద్దరం లేచి అయితే పొద్దున్నే స్నానం చేసినాము.
నిద్ర లేచింది ఇప్పుడే, పడుకొని లేచింది.
ఇప్పుడు నిద్ర లేచింది. ఇప్పుడైతే మా ఆవిడైతే అన్ని పనులు చేసింది. సో ఇప్పుడైతే ఈమె స్నానం చేపిస్తే ఇక dosa చేయమన్న చాలా రోజులు తినకైతే ఈరోజు dosa తింటున్నాము.
ఇక పప్పు అయితే నానబెట్టలే, ఇక ఇప్పటికిప్పుడు ఇక మా ఆయన అయితే dosa చేయమన్నారు. ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్.
రవా dosa చేయబోతుంది మా ఆవిడ.
దాంట్లో ఏం లేదు, అదే రవ్వ dosa మీకు అందరికీ తెలుసు.
సో అదే రవా dosa అని చెప్తున్నాను కదా. మీకు అందరికీ అయితే నా తరపున కూడా మా ఛానల్ తరపున కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
భోగి శుభాకాంక్షలు.
మీరందరూ బాగుండాలా, అందులో మేము కూడా ఉండాలా. సో ఇప్పుడైతే మా ఆవిడైతే dosa చేస్తుంది.
ఈ కొన్ని అటుకులు అయితే తీసుకున్నా, dosa చేయడానికి మిక్సీలో వేసేసుకుంటున్నా. కొంచెం రవ్వ అన్నమాట, ఉప్మా రవ్వ ఇది. మా అన్నయ్య కూడా వచ్చి ఉన్నారు. ఇగో ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నా.
ఇప్పుడు కర్రీ ఏం చేయలేను, ఏం కర్రీ?
కర్రీ చేసిన కదా, మా ఆయనకి dosa మింగుడు పడది, చేయమన్నాడు కానీ అంతే. అలచింతకాయ కర్రీ.
అలసంతకాయ నిన్న తీసుకొచ్చింది.
కొంచెం గోధుమ పిండి కూడా తీసుకుంటున్నా, కొంచెమే తీసుకుంటున్నా, ఇంకొంచెం తీసుకుందాం. మనం తీసుకున్న రవ్వకి కొంచెం అన్నమాట. షుగర్ అందుకో కొంచెం కొంచెం క్రిస్పీగా వస్తుంది.
షుగర్ ఎత్తావా? dosa చేసినట్టు తిన్నట్టు పండున్నాడు.
కొంచెం షుగర్ అయితే వేసేసుకుంటున్నా. వీటన్నిటైతే మిక్సీ పెడతాను అన్నమాట. కసు పడ్డట్టు ఏం లేదు. వీటన్నిటినైతే ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఏం చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. అంటే అది కొంచెం నీళ్ళు పెట్టేసి మిక్సీ.
స్నానం ఇక కట్టెలు అయిపోయినాయి బయట కట్టెలు.
నేను ఇక దోశతో తినడానికి చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను, అన్నం కూడా వండేసాను, అలసందకాయ కర్రీ కూడా చేసేసాను అనమాట.
ఇస్తా చూడవా ఇంకా ముందు?
అది బాగా వేడైంది నూనె, నేను చూసుకోవాలి. చట్నీని అయితే తాలింపు వేసుకుంటున్నాను, టమాటా చట్నీ. ఇదైతే టమాటా మిరపకాయ చట్నీ అనమాట.
అల్లం వేయలే.
అబ్బా అల్లం వేయలే, గుర్తు లేకుండా ఎల్లిపాయ వేసినాను. అల్లం కొని తెచ్చినాం కదా నిన్న, నాకు గుర్తే లేకుండా. పిండి అయితే ఇలా అయిపోయింది, చూపెట్టు ఒకసారి.
కొన్ని వాటర్ తీసుకో.
వాడు కూడా వేస్తా.
అద్దు మరి ఉండను, సరిపోతుందా? కొన్ని కొన్ని. అరే ఎంత అంగడం పనులే నీదైతే. గిన్ని కన్నా వాటరా?
కొన్ని కొన్ని వేసిన కదా,
కొన్ని ఉన్నాయి ఇవి. ఇక్కడైతే పోసుకుంటున్నా, అందరికీ సరిపోదని కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నా. మరి తాత కూడా ఉన్నాడు. ఇది చట్నీ అయితే అయిపోయింది ప్రిపేర్ చేయడం. కొంచెం సేపు ఉడికితే మంచిగా ఉంటుంది, ఎందుకంటే వాటర్ పోసాను కదా. ఇప్పుడైతే పలగొట్టినా కదా, ఇగో దీంట్లో మిక్సీ పట్టిన పిండిలో పెరుగు అయితే వేసుకుంటున్నాను.
మళ్ళీ ఇది మిక్సీ పడడా?
ఏ లేదు అయిపోయిందా? కొంచెమే పెరుగుంది.
200 గ్రాములు ఎంత ఉంటుంది?
లేదు 200 గ్రాములు ఎక్కడ ఉంటుంది.
ఉండే
కొన్ని వాటర్ అందుకున్నా, నేను అందుకుంటా. వాటర్ ఉన్నాయి అసలు.
ఏమైనా కొన్ని కొన్ని తీసుకున్నా.
ఇగో దీన్ని అయితే ఫస్ట్ మిక్స్ చేసుకుంటున్నా పెరుగేసి, తర్వాత అయితే వాటర్ పోసుకుంటా.
ఒకసారి మిక్సీ పడితే అయిపోతుంది, మొత్తం కలుస్తుంది.
మొత్తం పిండి పిండి అయిపోతుంది మరి, రవ్వ దోశ లాగా ఉండదు మరి.
చూస్తా చూస్తా,
నేను ఫస్ట్ టైం చేస్తున్నా, అందుకే మా ఆయన చూస్తా చూస్తా అంటున్నాడు.
ఇది ఫ్రై లెక్కనే పడుతుంది.
నువ్వు తినకు, నేను తాత అన్నయ్య తినేస్తాం. పాప మా చైత్ర పాప అయితే లేదు, పాపం తింటుంది. ఇక్కడ మంచిగా సంక్రాంతి హాలిడేస్ని ఎంజాయ్ చేస్తాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో.
దూరం ఉన్నది పోయిరా పోను కూడా.
ఎక్కిరిస్తున్నావా? పోతే
మిక్సీ పడితే మంచిగా వస్తుంది.
మిక్సీ పట్టాలా మరి? పడతా మరి.
నీ కలుపు కాదు, నీతోటి షైన్ వస్తుంది.
ఇగో బిస్కెట్ వేసిండు మా ఆయన, చైన్ వస్తుందంట. ఈ కడిగి తెస్తావు మరి.
పెద్ద బిస్కెట్, చిన్న బిస్కెట్ వేసిన క్రీమ్ బిస్కెట్.
మా ఆయన చెప్పినట్లు మళ్ళీ మిక్సీ అయితే పట్టేశాను. మిక్సీ పట్టిన తర్వాత అయితే ఇలా అయింది.
అన్నీ తెలుసా నీకు? నాకు తెలియదు అంటావు కదా. సో ఎట్లయింది ఇప్పుడు? దోశ పిండి లెక్క అయింది.
సరే
ఇంకా పలస కావాలన్నా?
ఉండని ఇక సరిపోతుంది దోశ వేయడానికి. ఇట్లా కావాలి
అప్పటికప్పుడు దోశ చేసిన మావిడ
instant dosa
ఏంది?
ఏదో అంటారు కదా, కొంచెం ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేయాలి మరి, మర్చిపోకుండా. కొంచెం ఉప్పునైతే వేసుకున్నాను దీంట్లోనే. పెనం అయితే ఆల్రెడీ వేడి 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 ఉంది, అదే పెట్టేసిన అనమాట. ఒకసారి కలుపుకుంటా, ఉప్పు వేసిన కదా, ఎలా అవుతుందో మరి చూడాల.
ఆయిల్ పోసుకుంటారు వేయడానికి. చట్నీ అయితే అలా రెడీ అయిపోయింది. నూనె
రాత్రి ఉన్నా తీయగుంటుంది.
అది కాదు, కర్జలు వండిన నూనె, అది కారపూస వండిన నూనె. నాకు అంత దిమాగ్ లేదనుకుంటున్నావా?
పెనం ఎందుకు ఇట్లా అయింది?
ఎట్లా అవుతుంది మరి ఊకే వాడుతుంటే? కొత్తగా కొని నాకు బరాబరే ఉన్నది.
కొత్తది కదా అది.
2 సంవత్సరాలు అయినా కొత్తదే అంటున్నావు అంటే నువ్వు గ్రేట్. మరి కొన్ని వాటర్ వేయాలి. బట్టలు ఉతికి
అయింది అయింది.
కాలే ఇంకా మంచిగా అవ్వాల, ఇప్పుడు dosa మంచిగా వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇలా కాకపోతే వేరేలా అయితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పెనమైతే
Instant dosa
వేడైపోయింది. ఒక గరిట అయితే పోసుకున్నాను.
success.
తిని చెప్పాలా సక్సెస్ అని, ఇట్లా కాదు. ఫస్ట్ అయితే మా అన్నయ్యకి ఇస్తాడు, ఉన్నది ఉన్నట్టు చెప్తాడు అన్నమాట. మా
Genuine review.
ఆయన ఎప్పుడు నన్ను తిప్పుతూనే ఉంటాడు. ఇది పోయాను ఎట్లా చేయాలా?
అయ్యో
అద్దు నువ్వు తిన.
నేను తింటా వేరే చేస్తా. మీ అన్నయ్య కదా ఎట్లా చేసి
ఇది నీకే ఫస్ట్, నీకే పెడతా.
నేను తినే ఫస్ట్.
ఏమైనా అయితే అంటే వామిటింగ్ గింటింగ్ అయితే
ఎక్కువ వేయవు.
వేయాలనా?
కలుపు ఇంకా చుట్టూరు మధ్యలో వేయవు, మధ్యలో అంతే.
ఓకేనా? ఆయన ఎంకరేజ్ చేస్తాను.
కాలని గట్టిగా కలాలి.
ఆగా ఫస్ట్ అయితే ఇట్లా తీసి ఉంచాలి.
స్పాంజి దోశలు
స్పాంజీ అవుతుంది, క్రిస్పీగా అవుతుంది. మా తాత
కొద్ది పతలు వేయాలి ఇంకా.
ఏమి ఎలా పల్చగానా? నీళ్ళు పెట్టమన్నా పెట్టాలి నువ్వు.
నువ్వు సెట్టు పెట్టు, నీళ్ళు పెట్టు. నేను
ఇక అన్నం తినిపించినాక చేపిస్తా. గలీజ్ కాదు, ఇట్లా తినిగిపోతాను. కాలాలి కదా బాగా, కాలితే మంచిగా వస్తాయి అనుకుంటా.
అయిందనుకుంటా కదా, తీయాలా? ఇది స్పాంజినే అవుతుంది. దోశ అయితే రెడీ అయిపోయింది. ఇదిగో
పల్చగా ఇంకొద్దిగా పల్చగా
పల్చగా కొంచెం వాటర్ పోయాలి మరి. వాటర్ పల్చగా వస్తుంది
పల్చగా రావాలంటే కలుపు.
సరిపోతుందా? పెరిగేసినా కదా అట్లనే వస్తుంది,
అంతగానం పడతావా? లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ left side left side. ఇంకా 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 తిరిగి ఇంకా తిరిగి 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 మధ్యలో మధ్యలో
చినిగి పోతుంది, ఇట్లానే వస్తుంది. ఇక నాకైతే ఇట్లా చేయడం వచ్చింది. మా ఆయనకు నచ్చుతుందో లేదో టేస్ట్ చూడాలా, నేను చూడాలా మరి?
అంతా నాయకు
నేనే టేస్ట్ చూస్తాను.
మళ్ళీ చట్నీ వేసి మళ్ళీ తిను. నేను తింటే
ఎట్లా? ఇగో మా ఆయన టేస్ట్ చూస్తాడట. పర్ఫెక్ట్ వస్తుంది నువ్వు, లేకుంటే లేదు మళ్ళీ కడుపు విడిపోని వస్తే లేదు ఒక ప్రాబ్లం.
బాగుంది,
బాగుందా టేస్ట్? నిజం చెప్పు.
ఏం బాగుంది. పల్చగా ఇంకా మంచిగా వస్తుంది,
పల్చగా రాదు, గోధుమ పిండి వేసిన కదా అందుకే. కొంచెం గోధుమ పిండి పెరిగే మంచిగా ఉందా? నిజం
మంచిగా ఉంది.
సక్సెస్ అయిందనమాట, వర్కౌట్ అయింది. మా పాపకి దోశ అంటే తొందరగా వేసియచ్చు, నా పప్పు నానబెట్టకుండా అనమాట. చట్నీ వేయాలనా?
బాగా చేసిన పర్ఫెక్ట్ వచ్చింది. ఇప్పుడైతే నేను
లాగిస్తున్నా లాగిస్తున్నా.
లాగిస్తున్నా. అది మెత్తగా ఉంది, ఎందుకంటే అది రవ్వగా వేసింది కదా దానివల్ల అనుకుంటా.
రవ్వ కాదు గోధుమ పిండి.
గోధుమ పిండి
ఇది పోయిందా? రవ్వ వచ్చిన
ఇది మంచిగా వచ్చింది.
చినిగినట్టు చినిగింది.
ఏం కాదు, ఉల్లిగడ్డ రాయి
దేనికి పెనంట పోయిందేమో,
అయిపోయింది, మంచిగానే
వెళ్తలేదు. కొంచెం
గట్టి రాకావు.
గీతలు పడితే మళ్ళీ రాదు మరి దోశ.
ఎందుకు రాదు, ఇంకేంత మంచిగా వచ్చింది.
కొంచెం చినిగిందనమాట. ప్లేట్ పట్టు, వేరే ప్లేట్ పట్టు తాతకి.
చిన్న ప్లేట్ కొంచెం చినిగింది, ఏం కాలేదు ఫ్రెండ్స్. సక్సెస్ ప్లాన్ అయితే సక్సెస్ అయిపోయింది.
చూడండి, నేను తినేసుకున్నా. వేరేది ఏదో మా తాతకి ఇక రెడీ చేస్తాను. ఆల్రెడీ ఆల్మోస్ట్ తినేసాను. ఇక కొద్దిగా ఉంది, ఇంకొద్దిగా పలసగా.
ఏ పలచగా చేయరాదు నాకు, గింతే వస్తున్నది, ఇంతే వస్తుంది. ఇంకా ఎంత పలచగా వస్తుంది చెప్పు. సరేనా? ఇన్ని వాటర్ పోసిన ఇప్పుడు పిండి ఎక్కువ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఎందుకన్నా వేయాలా? తింటావు మరి రేపు పొద్దున్న
ఇప్పుడు పర్ఫెక్ట్ వస్తుంది చూడు.
ఒకసారి నువ్వే.
నేను తింటున్నా, వేడి కాలేపోయినా.
అరే దించిన కదా అందుకే ఇప్పుడు పర్ఫెక్ట్ వస్తుంది కానీ పెనం వేడిగా.
ఇట్లా వేయద్దు, మంచిగా ఉడుకుతుంది అంటే ఇంకా ఉన్నాయి అవుతుంది వేడి.
ఇప్పుడు మా ఆయన పర్ఫెక్ట్ వస్తున్నాడు అని నన్ను అయితే ఎంకరేజ్ చేస్తున్నాడు అన్నమాట. ఏమవుతుందో. సో ఇది ఇప్పుడైతే నా కోసం వేసుకుంటున్నాను అనమాట. ఊతప్పం టైప్ అయితే కొంచెం దళసరిగా వేసుకున్నాను. ఇది నా కోసం అన్నమాట. మా ఆయన, మా అన్నయ్య, మా తాత కూడా తినేసారు అనమాట. మా పాపతో సహా అందరు తినేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు. చట్నీ కూడా అయిపోయింది చూడండి, కొంచెం మిగిలింది అనమాట నా కోసం. నేనైతే కొంచెం వేసుకోవడానికి ఉల్లిగడ్డలు కూడా కట్ చేశాను. ఇంకొక dosa అయితే వేసుకున్నాను అనమాట. చూడండి, ఇంకో dosa అయితే వేసుకున్నాను నా కోసం. ఉల్లిగడ్డలు, కారం అయితే వేసుకున్నాను. పైనుంచి నూనె కూడా ఎక్కువ వేసుకున్నాను. చెప్పాను కదా నాకు నూనె పైకి వేయడం dosa మీద చాలా ఇష్టం అన్నమాట. ఇదైతే చాలా మంచిగా వచ్చింది. దిబ్బ రొట్టెలాగా చేసాను అన్నాం కదా, హోల్స్ హోల్స్గా చాలా మంచిగా వచ్చింది. ఇదిగో కొంచెం మెత్తగా కొంచెం క్రిస్పీగా వస్తున్నాయి అన్నమాట. మా ఆయన అయితే 2 తిన్నాడు. మా అన్నయ్య అయితే ఏకంగా 3 లాగించేశాడు. తాత 3, నేనైతే 3, నేను 3 వేసేసుకుంటున్నాను. మా పాప ఒకటి వేసి ఇచ్చాను అనమాట. పాప అయితే తింటుంది. దీనిపైన కొంచెం చట్నీ వేసుకుందామని చట్నీ కూడా వేసేసుకున్నాను. కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నాను.